Hi friends, group two prepare అవుతున్న అభ్యర్థులందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ముఖ్యంగా కోచింగ్ సెంటర్ ఏది బాగుంటుందని మనలో చాలామంది అనుకుంటున్నారు. కోచింగ్ అనేది ఏది బాగుంటుందంటే ఏదో అంటే అన్ని చ అన్ని కోచింగ్ సెంటర్లు కానీ కొన్ని కోచింగ్ సెంటర్లు ఒక సబ్జెక్ట్కి సంబంధించిన రెండు మూడు బుక్కులు కొనుక్కొని అవే చెప్తా ఉంటారు. అవి సిలబస్ అయిపోయింది అంటారు. అట్లా కాకోకుండా మన సొంతంగా నేర్చుకునేటట్లుగా రేపొద్దున కోచింగ్ అయిపోయినా మనము గ్రూప్ టూ తగ్గట్టుగా ఎట్లా ప్రిపేర్ కావాలా అప్డేట్గా అని నేర్పించే వాళ్ళే మనకు చాలా ఇంపార్టెంట్. చదివేటప్పుడు ముఖ్యంగా ఎంతవరకు చదవాలా, ఎంతవరకు లిమిట్ చేయాలా, గ్రూప్ టూ స్థాయిలో ఎట్లా ప్రిపేర్ కావాలా అని చెప్పే కోచింగ్ సెంటర్ మాత్రమే వెళ్ళండి. ఏదో చెప్తాన్నాము, సిలబస్ కంప్లీట్ చేస్తున్నాము, నాటి కొట్టుడు రొట్ట కొట్టుడు స్టైల్ కాకోకుండా మన భవిష్యత్తుకి ఏమైనా ఉపయోగపడతారా అనే కోణంలో మాత్రమే ఆలోచించి కోచింగ్ తీసుకోండి. ఊరినే డబ్బులు ఉన్నాయని వేస్ట్ చేసుకోవద్దండి. ఈ నేను చెప్పబోయే చిన్న సలహా ఇది. మనకు సొంతంగా ఓన్గా ప్రిపేర్ చేసే కెపాసిటీ గురువుల దగ్గర మాత్రమే వెళ్ళండి అని చెప్తున్నాను. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమంటే సొంత నోట్స్ మాత్రమే రాసుకోండి, ఎందుకంటే రివిజన్కి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెడీమేడ్గా మనము బుక్స్కి ఇట్లా చూసుకుంటామంటే టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది. అంటే ఇంకా ఎగ్జామ్ డేట్స్ రాలే కాబట్టి సొంత నోట్స్ రాసుకుందాము. డేట్స్ వస్తే కానీ అప్పటికప్పుడు కావాలంటే రెడీమేడ్ నోట్స్ ప్రిపేర్ అవ్వండి. ఇది నా చిన్న సలహా మాత్రమే. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar.